ఆరు గంటలప్పుడు మా ఓనర్ లేపిండు అన్న, నేను జేసీబీ డ్రైవర్ని.
ఓకే.
ఆరు గంటలప్పుడు మేము ఇక్కడికి వచ్చినాం.
ఉమ్.
ఆయిల్ లేదు మా బండిలో. ఈ బంకులో ఒక వీరన్న అని బంకు అతను ఇరుక్కుపోయిండు.
ఉమ్. ఓకే.
అతన్ని కాపాడదానికని మేము ఇక్కడ దాకా వచ్చినాం. ఆయన ఇరుక్కుపోయినప్పుడు మేము ఇక్కడ దాకా వచ్చి మా బండి నొక్కపోతున్నా వెనక్కి పోయినాం.
ఉమ్. ఉమ్.
తాడు సాయంతో ఆయన కాపాడినాం. ఆయన కాపాడినాక వీళ్ళు పైకి ఎక్కిరు, ఈ బిల్డింగ్ పైకి ఎక్కిరు.
ఉమ్. ఉమ్. ఓకే.
బిల్డింగ్ పైకి ఎక్కిన తర్వాతకి ఇక్కడ నుంచి అక్కడ దాకా ఈ రేకులు ఇల్లే మొత్తం వాళ్ళు వాళ్ళు కట్టుకున్న స్వర నివాసం ఇది.
ఓకే. ఓకే.
ఆ వాళ్ళ మంచి వాళ్ళ ఇల్లు ఇది. వాళ్ళు ఇక్కడనే ఉండేవాళ్ళు. వాళ్ళ కొడుకు, మన ఆయన, వాళ్ళ భార్య ముగ్గురు ఉండేవాళ్ళు. వాళ్ళ బిల్డింగ్ వీళ్ళని కాపాడినా వీళ్ళు బిల్డింగ్ పైకి ఎక్కిరు.
ఓకే.
దాదాపు ఎన్ని గంటల నుంచి వెళ్ళి ఏడు ఆరు నలభై ఐదు నిమిషాలకి ఎక్కిరు వీళ్ళు పైకి.
ఆ.
ఏడు నలభై ఐదు నిమిషాలకి ఈ నుంచి బిల్డింగ్ కూలి కింద పడిపోయారు అన్న.
ఆ.
వీళ్ళు ఏడు నలభై నిమిషాల దాకా కూడా వీళ్ళు చాలా పోరాడిరు.
ఓకే.
ఎంత పోరాడిరు అంటే అసలు వీళ్ళ గోస భగవంతుని కూడా రాకూడదు.
ఉమ్.
మామూలు పోరాళ్ళ.
ఉమ్.
ఈ పక్క గోడ కూలుతుంటే ఆ పక్కకి, ఆ పక్క గోడ కూలుతుంటే ఈ పక్కకి, అసలు ఎంత పోరాడిరంటే మీ ఆయన చూస్తుంటే అసలు మాకే బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది.
ఉమ్. ఉమ్.
ఎంతో మంది వచ్చారు, ఆ సార్లు వచ్చారు, ఆ మన కాపాడడానికి వీళ్ళందరూ వచ్చినా కూడా ఎవరి వల్ల కూడా కాలేదు. ఎవరి వల్ల కూడా కాపాడడం వల్ల వాళ్ళు చాలా తెలివిగా కింది దిగి గోడ కూలుతుందని కింది కూడా దిగిరు.
ఉమ్.
కింది దిగిన క్రమంలో ఈ గోడ కూలిపోయింది. ఈ తప్పొచ్చి పైనుంచి కొట్టుకొని పోయి మధ్యాహ్నం ఆ ఒకటి ముప్పై ఐదు నిమిషాలకి గోడ కూలింది.
మధ్యాహ్నం మధ్యాహ్నం ఓకే. ఉమ్.
వెళ్ళిపోయారు వాళ్ళు, వెళ్ళిపోయారు.
ఓకే.
ఒకటి నలభై ఐదు ఒకటి యాభై నిమిషాలకి మేము అటు పోయినాం.
ఉమ్.
ఆ నుంచి వాళ్ళ అమ్మ కూతురు ఇటు వచ్చిర్రు, ఆ అమ్మ కొడుకుని ఇటు వచ్చిర్రు.
ఉమ్. ఉమ్.
ఆ చెట్టు గుద్దుకుర్రు.
ఓకే.
ఆ చెట్టు గుద్దుకున్న తర్వాతకి వాళ్ళ అమ్మ ఇటు పక్క వచ్చేసింది. ఆ పిల్లగాడు చక్కగా మా బ్రిడ్జి దగ్గర ఆ బ్రిడ్జి దగ్గరకు వచ్చేసిండు.
ఉమ్.
ఆ బ్రిడ్జి దగ్గర మా వాళ్ళు పట్టుకున్నారు.
ఉమ్.
వాళ్ళ అమ్మ గల్లంత అయింది. ఆయన ఆ చెట్టు దగ్గర ఆగిపోయిండు.
ఉమ్.
ఆ చెట్టు దగ్గర ఆ కొసలు ఆగిపోయిండు. మనకి ఇక్కడ ఈ కొస కొసలు ఉన్న వాళ్ళకి అంత ప్రెషర్లో మన అంత ఫ్లేవర్లలోనే మనకి ఏం వినపడట్లా, వాళ్ళు ఏం వినపడదు చెప్పు. కాకపోతే ఎప్పుడు ఇంత రాలేదు. నలభై ఏళ్ళ క్రితం వచ్చిందంట ఇక్కడికి.
ఓకే.
మేము కూడా లేవలే కానీ అప్పుడు నలభై ఏళ్ళ క్రితం వచ్చిందంట. నలభై ఏళ్ళ క్రితం ఆ గేట్ల మీకెళ్ళి పోసిందంట, ఆ పై గేట్ల మీకెళ్ళి పోసిందంట, ఎంత కొట్టకపోయిందంట.
ఉమ్.
అందుకనే ఈ అంతా కట్టిర్రు.
ఉమ్.
కానీ ఆ ఇవన్నీ పట్టా భూములు, పట్టా భూములు అని చెప్పేసి బంకు కట్టిర్రు, ఇది కట్టిర్రు అని జరిగింది.
ఉమ్.
వచ్చేదానికి సిగ్నల్ సిగ్నల్స్ కావాలి కదా, లేవు అవి సిగ్నల్స్ లేవు.
ఉమ్.
ఏం చేస్తారు వాళ్ళు? ఏమంటే సగం వాళ్ళది కూడా ఉందన్న.
ఉమ్.
కాకపోతే మనం ఒక్క దగ్గర జరిగితే వాళ్ళు వాళ్ళు స్పందించేటోళ్ళు. వాళ్ళు రాష్ట్రాలలో కూడా జరిగింది కదా.
ఓకే అన్న, ముఖ్యమంత్రి
మాట్లాడడం వరకే జరుగుతుంది. ఆయన వచ్చి మాత్రం ఇక్కడ ఏం చేస్తాడు ఆయన? పీకేదేముందన్న?
ఉమ్.
ఆ ఇప్పుడు వాళ్ళని ఆదుకున్నారు, అక్కడ ఆదుకో.
ఉమ్.
మనం ఏమని చెప్తామన్నా? అయిపోయి జరిగిందని జరిగిపోయింది ఇక దాని గురించి మనం ఏమని మాట్లాడతాం. పక్క అధికారుల నిర్లక్ష్యం అయితే మాత్రం కొంతవరకు అయితే ఉంది.
ఇది మాత్రం అధికారులకు కొంతవరకు నిర్లక్ష్యం అయితే కొంతవరకు ఉంది. మీతో నేను చెప్తున్నా, ఆ గేట్లకు ఉందా అటువైపు తిప్పన్న కెమెరా, నా వైపు కాదులే కానీ అవో ఆ గేట్లు ఉన్నాయా, ఆ గేట్లకైతే మాత్రం అధికారులు వెల్డింగ్ పెట్టిరు, వెల్డింగ్లు పెట్టారు. దేని గురించి? ఇంత ముందుకు తాగునీళ్ళ కోసం అని మన రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు పారు పారుదల నీళ్ళని వదిలిరు. అయ్యి మన రైతులు ఏం చేసిరు, మన పారుదల నీళ్ళ కోసం వదిలేరు కదా, వాటి కోసం అని గేట్లు లేపుతాం వాళ్ళు లేపుతారు అని చెప్పేసి వాటికి వెల్డింగ్లు పెట్టారు. ఆ వెల్డింగ్లు పెట్టిన నిర్లక్ష్యం వల్ల ఇదంతా కొట్టకపోయింది తప్పించి, లేకుంటే ఈ ఈ పెద్ద ప్రమాదం ఇంతవరకు అయితే జరగపోవు నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నా. ఆ గేట్లు అయితే లేచి ఉంటే వాటికి ఆ గేట్లు లేచి ఉంటే గేట్లు పడిపోయి ఉంటే ఇంతవరకు అయితే వరద రాకపోవు పక్కా.
ఓకే అన్న, అంటే మొత్తానికి అయితే
ఏమన్నా మనకి తెలియదు కదా. ఆయన అయితే రాలే ఇక్కడికి, మరి అటు నుంచి వెళ్ళిపోయారు. మరి ఇంతకన్నా ఎక్కువ మంది చనిపోయారేమో పైన, మరి ఇంకేం చేస్తాం? పోనీ ఇప్పుడు మీరు కాపాడలేదు పీకలేదు నా బొంగు, ఆ చనిపోయిన ఆమెను తీసుకొచ్చి ఒప్పచెప్పురి చాలు, ఎంతవరకే ఆయన కోరుకున్నది అంతవరకే. ఆయన అవే మీకెళ్ళి పోయిండు కదా, అంతకు మించి ఇంకోటి ఏం లేదు.
ఓకే.
ఆమె తీసుకొచ్చి వాళ్ళకి ఒప్పచెప్తే చాలు.